తులసి ఆకులు శక్తివంతమైన గుణాలను కలిగి ఉండడం వలన అన్ని రకాల రోగకారకులకు వ్యతిరేకంగా పనిచేస్తాయి. అంతేకాకుండా సహజంగా రోగనిరోధక శక్తిని పెంచే iron, vitamin A, vitamin C, potassium మరియు కాల్షియం వంటి పోషకాలను కలిగి ఉంటుంది. రోజూ తులసిని వాడడం వలన ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. మొదటిది పంటి నొప్పి. కొన్ని తులసి ఆకులను తీసుకొని ఎండబెట్టాలి. ఆ తర్వాత పొడి చేసుకొని ఒక చెంచా ఆవాల నూనెను కలిపి ఆ పేస్టుని నొప్పిగా ఉన్న దంతాలకు పూసి రాత్రంతా అలానే ఉంచండి. ఉదయాన్నే కడిగేసుకోండి. ఇలా చేస్తూ ఉంటే దంతాలలో కలిగే నొప్పి తగ్గుతుంది. ఇక రెండవది ఒత్తిడి మరియు ఆందోళన. రోజు ఉదయం మరియు సాయంత్రం ఒక పది తులసి ఆకులను నవలటం వలన మెదడుకి కావలసిన ఆక్సిజన్ సరఫరా సజావుగా జరుగుతుంది. అలా జరగడం వలన ఒత్తిడి మరియు ఆందోళనకు దూరంగా ఉండవచ్చు. ఇక మూడవది డయాబెటీస్. ఒక పది తులసి ఆకులను తీసుకొని రోజంతా ఎండలో ఎండబెట్టిన తర్వాత ఆ తులసి ఆకులను రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే తీసుకోవాలి. అలా చేయటం వలన రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. అంతేకాకుండా ఇన్సులిన్ ఉత్పత్తి చేసే శక్తిని కలిగి ఉండి ఆరోగ్యకర స్థాయిలో మధుమేహ వ్యాధిని తగ్గిస్తుంది. ఇక నాలుగవది విరామము లేకపోవటం. కొన్ని తులసి ఆకులను తీసుకొని వేడి నీటిలో ఉడికించండి. టీ లాగా చేసుకోండి. ఇందులో తేనె కలుపుకొని రాత్రి పడుకునే ముందు తీసుకుంటే మంచిగా నిద్రపడుతుంది, గురక తగ్గుతుంది. ఐదవది అల్సర్ నివారణ. భోజనం చేసిన తర్వాత కొన్ని తులసి ఆకులను నమిలితే ఆరోగ్యానికి మంచిది. అంతేకాకుండా జీర్ణాశయంలో ఆహారంలోని పోషకాలను గ్రహించే విధంగా ప్రోత్సహించడమే కాకుండా అల్సర్ వంటి వ్యాధులను రాకుండా చేస్తుంది. ఇక ఆరవది దగ్గు. గ్రీన్ టీలో కొన్ని తులసి ఆకులను కలిపి తయారు చేసిన టీని త్రాగడం వలన దగ్గు నుండి ఉపశమనం పొందవచ్చు. ఇక ఏడవది చెడు శ్వాస. చెడు శ్వాస లేదా నోటి నుండి దుర్వాసన పోవడానికి తులసి ఆకులు చాలా హెల్ప్ చేస్తాయి. ఇక వీటిని ఎలా తీసుకోవాలంటే ఎండలో ఎండబెట్టిన తులసి ఆకులను ఒక చెంచా దాల్చిన చెక్క పొడిని కలపండి. దీన్ని మౌత్ వాష్ లాగా వాడండి లేదా రోజులో ఎప్పుడైనా ఈ మిశ్రమం ద్వారా బ్రష్ చేసుకోవచ్చు. ఈ విధంగా తులసిని మీరు రోజు వాడుకొని ఇన్ని లాభాలు పొందండి.